Telangana రాష్ట్రంలో అధికార పార్టీతో సమానంగా ఎంపీ సీట్లు ఉండి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్న తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో మొండి చేయి చూపడంలో ఆంతర్యం ఏమిటని బీఆర్ఎస్ సిద్దిపేట పట్టణ అధ్యక్షుడు కొండం సంపత్ రెడ్డి ప్రశ్నించారు. ఇప్పటి వరకు 18 సార్లు ఢిల్లీకి వెళ్లి కేంద్ర మంత్రులను కలిశానని, తెలంగాణకు రావాల్సిన నిధులు తీసుకొస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాస్ గౌడ్, మహేష్తో కలిసి ఆయన మాట్లాడారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు మాత్రమే అనుకూలంగా ఉందని తెలిపారు. పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు 15,000 కోట్ల బడ్జెట్ కేటాయించి తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడం కేంద్ర ప్రభుత్వానికి సరికాదన్నారు. తెలంగాణలో ఉన్న ఇద్దరు మంత్రులు, ఆరుగురు బీజేపీ ఎంపీలు పార్లమెంట్లో తెలంగాణకు బడ్జెట్లో జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం తెలంగాణ మీద మరోసారి అక్కసు వెలుబుచ్చింది. తెలంగాణ చులకన చేయడం చేసి మాట్లాడించడం, అవమానపరచడం వాళ్ళకు పరిపాటిగా మారింది. ఇప్పుడు కేంద్రం బడ్జెట్లో తెలంగాణకు తీరని అన్యాయం చేసి మరోసారి తెలంగాణపై తన అక్కసును వెలుబుచ్చుకున్నారు. దేశంలో అత్యధికంగా మన తెలంగాణ ఏర్పాటు నుంచి అభివృద్ధిలో ముందుంది. ఈ అభివృద్ధిలో ముందున్న రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహించాలే కానీ ఈసారి తెలంగాణ మీద అక్కసుతోని ఈ డెవలప్మెంట్ను చూసి, ఈ అభివృద్ధిని చూసి వాళ్లకు కళ్ళు ఓర్వలేక ఈ బడ్జెట్లో తీవ్ర అన్యాయం చేశారు వాళ్ళు. తెలంగాణ ఆత్మగౌరవ బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ గారు దారుణంగా దెబ్బతీశారు. వాళ్ళకు విభజన చట్టంలో జరిగింది న్యాయం చేస్తాం ఆంధ్రప్రదేశ్కు అన్నారు. తెలంగాణ కూడా విభజన చట్టంలో హక్కుంది. తొమ్మిది జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలో 9 జిల్లాలు వెనుకబడిన జిల్లాలకు ఒక్కొక్క జిల్లాకు 50 కోట్ల చొప్పున 450 కోట్లు ఇప్పటివరకు వారు ఇవ్వలేదు మనకు. అవి ఇవ్వకపోను ఓంగా ఆంధ్రప్రదేశ్కు మేము ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నామని తెలంగాణను అగౌరవపరిచే విధంగా మాట్లాడి ఒక్కసారి కూడా తెలంగాణ ప్రస్తావన తేకపోవడం మరీ విడ్డూరం.